P O K, Pak occupied Kashmir. ఇప్పుడు ఈ పాకిస్తాన్ ఆక్యుపై చేసినటువంటి కశ్మీరు ఇప్పుడు పాకిస్తాన్లో ఉందంటే పాకిస్తాన్లోనూ లేదు, భారత్లోనూ లేదు. అది ఒక స్వతంత్ర దేశంగానే ఉంది. ఒక స్వతంత్ర భూభాగంగా ఉన్నా కూడా అది పాకిస్తాన్ అధీనంలోనే ఉంటుంది. పాకిస్తాన్ ఏం చెప్తే అదే వింటది. పాకిస్తాన్ అధీనంలో ఉంటూ పాకిస్తాన్కి అనుగుణంగా ఉంటుంది. ఈ పీఓకేకి సపరేట్గా ఒక ప్రధానమంత్రి ఉంటాడు, ఒక సుప్రీం ఉంటాడు, దానికి సపరేట్గా సుప్రీంకోర్టు ఉంటుంది, సపరేట్గా ఒక పరిపాలనా విభాగం ఉంటుంది. అన్నీ ఒక దేశానికి సంబంధించిన విధంగానే ఉంటాయి. ఇప్పుడు ఈ పీఓకేని మనం ఆక్యుపై చేసుకొని, మనం స్వాధీనం చేసుకొని భారతదేశంలో కలుపుకుంటే మనకేంటి ఉపయోగం? ఒక విధంగా ఏంటి ఉపయోగం అనేది ఇప్పుడు పెద్ద సమస్య మనకి. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ముస్లిమ్సే కదా. వీళ్ళని మళ్ళీ ఇప్పుడు మనం పెంచి పోషించడం తప్ప అక్కడి నుండి మనకు వచ్చింది ఏం ఉపయోగం ఉండదు. భూభాగం పరంగా ఎంతో పెరిగితే పెరగొచ్చేమో కానీ దీనివల్ల మనకేంటి ఉపయోగం? మళ్ళీ వీళ్ళందరూ మళ్ళీ భారతదేశం చుట్టూ తిరగొచ్చు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఎంత సపరేట్గా ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా పాకిస్తాన్కి సపోర్టర్సే, పాకిస్తాన్కి అనుగుణంగానే నడుచుకుంటారు. పాకిస్తాన్ ఏం చెప్తే అదే చేస్తారు. మళ్ళీ ఇప్పుడు దీనికోసం మనం యుద్ధం చేసి గెలిచినా మళ్ళీ వీళ్ళతో ప్రతిరోజు యుద్ధం చేయాలి. ఇప్పటికే కాశ్మీర్ విషయంలో మనం నలిగిపోతున్నాం. ఆ రోజు నెహ్రూ చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల ఇప్పటికీ నలిగిపోతూనే ఉన్నాం మనం. దానివల్ల ఎంతో ఆర్థికంగా పోగొట్టుకుంటున్నాం. అన్ని రాష్ట్రాల ప్రజలు మనం కష్టపడి కట్టినటువంటి పన్నులకి ఇప్పుడు అక్కడ మనం డబ్బులు పెట్టాల్సి వస్తుంది కాశ్మీర్లో. మళ్ళీ ఇప్పుడు ఇది తలకాయ భారమే అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మళ్ళీ వీళ్ళని తీసుకొచ్చి సపరేట్గా ఒక దేశం చేసి మన అధీనంలో ఉంచుకోవాలి. వాళ్ళు మన మన అధీనంలో ఉండరు. సపరేట్గా దేశం చేయకపోతే మన దాంట్లో ఒక రాష్ట్రంగా చేర్చుకోవాలి. మన రాష్ట్ర దాంట్లో రాష్ట్రంగా చేసి చేర్చుకుంటే మళ్ళీ వీళ్ళందరినీ పెంచి పోషించాల్సిందే తప్ప మరొక ఉపయోగం ఏమి ఉండదు. పోనీ అందులో ఏమైనా హిందువులు ఉన్నారంటే హిందువులు లేరు. నేను అనుకుంటున్నాను మరి వీళ్ళని చేర్చుకొని మనకేంటి ఉపయోగం? మన రాష్ట్రాలను మనం అభివృద్ధి చెందించుకుంటే సరిపోద్ది మనకి, చాలు. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి వారిని కంట్రోల్ చేసుకుంటూ మనల్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది తప్ప ఇలా ఈ ఇంకా మనం పీఓకేని ఆక్యుపై చేసుకొని జబ్బలు చరుచుకోవడం తప్ప రెండో ఉపయోగం ఉండదని నేను అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.